పుడమి పుత్రుల బంధం చూసి ప్రపంచమే ప్రణమిల్లెను మురిసి. జయ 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 హే భారతి, జగమంత సంస్కృతి.
అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః. యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే.
క్రోధాద్భవంతి సమ్మోహః, సమ్మోహాత్ స్మృతివిభ్రమః, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
తల్లిదండ్రులయందు దయలేని పుత్రుండు, వాడలేని వాడు గిట్టనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ.
మీలో తల్లిదండ్రులకి ప్రతిరోజు పాదాలకి నమస్కారం చేసేవాళ్ళు ఎంతమంది నిజంగా చేస్తున్నారా తల్లిదండ్రులకి? తల్లి తండ్రి మనకు ప్రత్యక్ష దైవాలు. అంటే భగవంతుడు మన కంటికి కనిపించడు కదా, మనం గుడికి వెళ్ళి పూజ చేసుకుంటాం. కానీ తల్లి తండ్రి మనకి ఇంట్లో ఉండేటువంటి మనకు దైవాలు అనమాట. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు చేసుకోవాలి, చక్కగా చదువుకోవాలి, మంచిగా విద్యాబుద్ధులు నేర్చుకోవాలి. సరేనా? చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూడడం, మీరు నేర్చుకుంది వినడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరి తరపున, నా తరపున గురువు గారికి ధన్యవాదాలు తెలుపుదాం. మీరు చక్కగా నేర్చుకుంటే మీకోసం మేము ఇంకా ఎక్కువ పనిచేయడానికి ఇంకా ఇంకా ఎంతో సిద్ధపడతాము. మిమ్మల్ని చూసినప్పుడు మా బాధ్యత ఇంకా పెరిగినట్టు అనిపిస్తుంటుంది. సో తప్పకుండా మా శక్తి కొలది ఇంకా ప్రయత్నం చేస్తుంటాము. మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత కోసం, మన దేశం కోసం, ధర్మం కోసం మీరు కూడా చేయాలి కదా. మరి ఎంతోమంది త్యాగాలు చేస్తేనే మనకి స్వతంత్రం వచ్చింది. ఈరోజు మనం చక్కగా ఉంటుంది. మన దేశ స్వతంత్రం పోకుండా ఉండాలన్నా, మన ధర్మం కాపాడబడాలన్నా మీలాంటి ఎంతోమంది భావితరాలు మళ్ళీ ముందుకు రావాలి. సరేనా? చక్కగా మంచి మంచి విషయాలు నేర్చుకోండి, చక్కగా చదువుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.